BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman TV. కొద్ది రోజులు సైలెంట్ గా ఉన్న చైన్ స్నాచర్స్ మళ్లీ హడలెత్తిస్తున్నారు. ఒంటరి మహిళలే టార్గెట్ గా రెచ్చిపోతున్నారు. తాజాగా సూర్యాపేట జిల్లా కోదాడలో నడుచుకుంటూ వెళ్తున్న ఓ మహిళ మెడలో నుంచి చైను లాక్కెళ్లాడు చైన్ స్నాచర్. బరాఖత్గూడెం సమీపంలో జాతీయ రహదారి 65 నెంబర్ సమీపంలోని ఈ ఘటన చోటు చేసుకుంది. స్థానికంగా ఉన్న తిరుపతమ్మ గుడి సమీపంలో ఓ వృద్ధురాలు రోడ్డు దాటుతుంది. అదే సమయంలో బైక్ పై అతివేగంగా వచ్చిన చైన్ స్నాచర్ ఆమె మెడలో నుంచి గోల్డ్ చైన్ లాక్కెళ్లాడు. దీంతో ఏం చేయలేని పరిస్థితిలో మహిళ కింద పడిపోయింది. అనంతరం అక్కడి నుంచి లేచి స్థానికంగా ఉన్న జీటీఈవీ ఛార్జింగ్ స్టేషన్ కొచ్చి జరిగిన విషయాన్ని అక్కడున్న వారికి చెప్పుకుంది. చైన్ స్నాచింగ్ దృశ్యాలు జీటీఈవీ ఛార్జింగ్ స్టేషన్లో ఉన్న సీసీ ఫుటేజ్ లో రికార్డయ్యాయి. అయితే చైన్ స్నాచింగ్ పై బాధిత మహిళ కోదాడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అయితే అక్కడి పోలీసులు మునగాలలో ఫిర్యాదు చేయమని సూచించారు. దీంతో మునగాల పోలీస్ స్టేషన్ కు ఫోన్ చేస్తే రేపొచ్చి ఫిర్యాదు చేయమని చెప్పారంటూ బాధిత వృద్ధురాలు ఆవేదన వ్యక్తం చేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.